నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఇది మన వేద కాలం నుంచి మనకు నేర్పిస్తూ వస్తున్న అంశం, మనం నేర్చుకుంటూ ఉంటున్న అంశం. తల్లి ఒడిలో తర్వాత ఒక బిడ్డ తన భవిష్యత్తును నిర్ణయించుకుంటూ దేశాన్ని ధర్మాన్ని కాపాడడానికి ఒక గొప్ప పౌరుడిగా తీర్చిదిద్దేది విద్యాలయం. అలాంటి విద్యాలయంలో మంచి చెడులను చెబుతూ మనల్ని ముందుకు నడిపించేది గురువులు. అలాంటి గురువుల్లో ఈరోజు కొంతమంది మతోన్మాదులుగా మారుతూ ధర్మం మీద దాడి చేసే ప్రయత్నం ఒక పక్క జరుగుతుంటే, అలాంటి గురువులను తరిమి కొట్టాలి అంటూ ఎలాగ మాట్లాడుతున్నామో ఒక గురువు ఆవేదన కూడా ఈరోజు సమాజానికి తెలియచేయాలి. చివరికి పిల్లగాళ్ళు తప్పుదోవ పడుతున్నా, చదవకపోయినా, తప్పుడు వ్యసనాలకు బానిసవుతున్నా ఒక దెబ్బ కొట్టి ఒక మాట అనలేని స్థితిలోకి గురువులు వెళ్ళిపోయారు అంటే పిల్లలు మొక్కగా ఉన్న వయస్సులోనే ఎలా దారి తప్పుతున్నారు అనేది ఖచ్చితంగా మనందరం ఆలోచించాల్సిన అంశం. ఇది సోషల్ మీడియాలో 3-4 డేస్ నుంచి వస్తుంది, కానీ దీనికి సంబంధించిన వీడియో చేయడానికి మాకే కొంచెం ఆలస్యమైంది, కొంత కుదరకపోవడంతో. చదువుల్లో వెనకబడ్డారు అని ఒకప్పటిలాగా పిల్లల్ని కొట్టే పరిస్థితి లేదు, లేదా చెడు అలవాట్లు చేసుకుంటున్నారు అది తప్పు అని శిక్షించే దారి లేదు. ఇలాంటి సమయంలో మేము ఏం చేయగలం? మా ముందున్న మా విద్యార్థి భవిష్యత్తు తీర్చిదిద్దలేకపోతున్నాం కాబట్టి ఆ తప్పు మాదే, ఆ తప్పుకు మేమే శిక్ష అనుభవించాలని ఒక గురువు ఆవేదనను మీకు చూపిస్తాను. ఇది విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం Penta ZP school head master Ramana గారి ఆవేదన. ఆయన చేసింది చూస్తూ ఉంటే వద్దు సార్ అంటూ పిల్లలు కేకలు పెడుతున్నా కూడా ఆ గురువు చేసింది చూస్తూ ఉంటే ఇలాంటి గురువులు ఈ కాలంలో ఇంకా ఉన్నారంటే వాళ్ళందరికీ నమస్కారాలు చేయాలి. అండ్ గురువులందరికీ చెప్తున్నాను, రమణ గారి లాంటి ఎస్పెషల్లీ గురువులకి, సార్ ఈరోజు పిల్లలు చెప్పిన మాట వినట్లేదు, సరిగా చదవట్లేదు, వ్యసనాలకు బానిస అవుతున్నారు, అయినా కూడా దండించలేని స్థితిలో ఉన్నాం మేమని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చూసారా, మీలాంటి గొప్ప గురువులు ఉండడమే అరుదు. అలాంటి వారు మిమ్మల్ని మీరు అస్సలు తక్కువ చేసుకోకండి. రైట్, ఈ వీడియో గురించి మాట్లాడదాం, తల్లిదండ్రుల గురించి మాట్లాడదాం. దానికంటే ముందు ఈ వీడియోని చూద్దాం, ఆయన ఆవేదనను విందాం.
మేము కొట్టలేము, తిట్టలేము, ఏమీ చేయలేము. ఏదైనా చేతగానంలో చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు.
అంటే ఇంత చదువు చెప్తున్నా కూడా ఒకటిలో ప్రవర్తనలో మార్పు లేదు, ఒక చదువులో మార్పు లేదు, ఒక రైటింగ్ స్కిల్ లేదు, రీడింగ్ స్కిల్ లేదు. అసలు ఏంటి ప్రాబ్లం? మీదా మాదా? మాదేనా? మాదైతే చెప్పండి, మీ అందరికీ చిన్న దండం పెట్టి పడుకుని పెట్టి పెట్టేస్తాను. మీ అందరికీ దండం పెట్టేసి వదిలేస్తాను. లేదంటే ఇలా నేను తీసుకుంటాను. మరి గుంజలు అయినా మీకు అందరికి కూడా నేనే పనిష్మెంట్ వేసుకుంటాను. తీసుకుంటాను. మీరు మీ పిల్లల్ని హద్దులో పెట్టుకోకపోతే మీరు పాఠశాలకు పంపించడం వృధా అవుతుంది. ఇది మైండ్లో పెట్టుకుని మీరందరూ కూడా మీ మీ పిల్లల్ని చదువు కోసం పంపిస్తే శ్రద్ధగా ఇంటి దగ్గర చదివించండి. ఇంకా దేనికోసం అయితే పంపిస్తే పాఠశాలకు పంపించొద్దు. ఇది నా యొక్క విజ్ఞప్తి. ఓకే.
అది రమణ గారి ఆవేదన. చదువు కోసం పంపించాలి అంటే మీ పిల్లల్ని స్కూల్కి పంపించండి. కాదు చదువు కంటే మా పిల్లగాడు బాగుండడం, ఎంజాయ్ చేయడం కావాలనుకుంటే స్కూల్లో పంపించడం మానేయండి. విద్యాలయాలు ఆదాయాలకు కేంద్రంగా మారుతూ ఆ ఆదాయాలను ఆర్జించడానికి అడుగులు ముందుకు వేస్తున్న తరుణంలో ఒక ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలి అనే ఉద్దేశంతో వాళ్ళను దారిలో పెట్టే క్రమంలో శిక్షించడానికో గురువుగా మందలించడానికో ఎటువంటి ఆస్కారం లేకపోవడం, తల్లిదండ్రులు పిల్లలకిస్తున్న అతి స్వేచ్ఛను ఎలా తప్పు అని చెప్పాలో అర్థం కాక తనను తాను శిక్షించుకున్న ఈ గురువుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. తల్లిదండ్రులు ఆలోచించండి, ఆయన చెప్పిన మాటల్లో వాస్తవం ఉంది. మీ పిల్లల్ని ఈరోజు కక్ష పెట్టుకొని కొడుతున్నారు అంటే తప్పు, కానీ సరైన మార్గంలో పెట్టడానికి రెండు దెబ్బలు కొడితే తప్పు కాదు. అరే, ఒకప్పుడు గురుకులాలలో దెబ్బలు తినకుండానే చదువులు వచ్చాయా? వేదాలు ఇతిహాసాలు నేర్చుకున్నారా?
ఎంత ఆవేదనకు గురైతే ఒక గురువు స్కూల్లో పిల్లలందరి ముందు తనకు తాను ఇంత శిక్ష వేసుకొని తల్లిదండ్రులను వేడుకుంటున్నాడు. ఆలోచించండి. ఇలాంటి గురువులు అరుదుగా ఉంటారు. అలాంటి గురువులకు శిష్యులుగా మీ పిల్లలు ఉండడం వాళ్ళ పూర్వజన్మ సుకృతం. కాబట్టి అలాంటి గురువులను గౌరవించండి, వాళ్ళ మాటలకు విలువనివ్వండి, చదువు నేర్చుకోవడానికి పిల్లల్ని స్కూల్కి పంపించండి. చదువు మాత్రమే సంస్కారాన్ని నేర్పించగలుగుతుంది అని తెలుసుకోండి. రేపు మీ పిల్లలు మీకు విలువ ఇవ్వాలి అన్నా ఈరోజు పాఠశాలలో గురువుకు విలువ ఇవ్వడం నేర్చుకోగలుగుతేనే అది సాధ్యం అనే విషయాన్ని గ్రహించండి. చదువు కొనుక్కోవద్దు, ఇలాంటి గురువులు నేర్పడానికి సిద్ధంగా ఉన్నాం. చదువుకుందాం, చదువుకొని ఆ చదువును 10 మందికి ఉపయోగపడేలాగా చేద్దాం. అలాగే ఇక్కడ రమణ గారికి, గురువు గారికి కూడా చెప్పేది, సార్ గురువు తనకు తాను శిక్షించుకుంటే అంతకు మించిన హీన చరిత్ర ఇంకొకటి ఉండదు, అంతకు మించి ఘోరం ఇంకొకటి ఉండదు. మీలాంటి వాళ్ళ ఆవేదన సరి అయినదే, కానీ దానికి మీరు మీరు పనిష్మెంట్ ఇచ్చుకోవడము అనేది అయితే చాలా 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 తప్పు. అది ఇంకొకరు అవహేళన చేయడానికి కూడా ఒక్కొక్కసారి కారణమవుతుంది. కాబట్టి మీ ఆలోచన చాలా గొప్పది, ఆదర్శవంతమైనది. దాన్ని పిల్లల్లోకి ఏ విధంగా తీసుకెళ్ళాలి, పిల్లల్ని సరి అయిన నడవడికలోకి తీసుకురావడానికి ఎలాంటి కార్యక్రమాలు చేయాలి, చదువు నేర్చుకోవడానికి ఇబ్బంది పడుతున్న పిల్లల్ని చదువు వైపు రప్పించడానికి ఎలాంటి కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది అనే దిశగా ఆలోచిస్తే బాగుంటుంది అని మేము అనుకుంటున్నాం. ఏదేమైనా మళ్ళొక్కసారి చెప్తున్నాం, గురువులను గౌరవించుకుందాం. అది మన వేదాల పురాణ ఇతిహాసకాల కాలం నుంచే ఉంది. మనం ఒక్కసారి గురుకులాలకు పిల్లల్ని పంపించాము అంటే విద్యాబుద్ధులు నేర్చుకునేదాకా గురువు దగ్గర అక్కడే శిష్యరికం చేస్తూ వచ్చే సాంప్రదాయం. అలాంటి గురువులు, మంచి చెప్పే గురువులు చాలా అరుదుగా ఉంటారండి. అలాంటి ప్రతి గురువును రెస్పెక్ట్ చేస్తూ ఆ గురువుకు శిష్యుడైనందుకు గర్వపడదాం. అలాంటి గురువు దగ్గర పిల్లలను చదువుకు పంపుతున్న తల్లిదండ్రులుగా గర్వపడదాం. చదువు నేర్పిద్దాం, చదువు కొనుక్కోవద్దండి, చదువు నేర్చుకుందాం. సో ఇలాంటి వీడియో ఇంకొకటి మళ్ళీ సోషల్ మీడియా రావద్దు, ఏ గురువు ఆవేదన చెందొద్దు. ప్రతి విద్యార్థి కూడా చదువులు నేర్చుకోవడానికి అదొక ఎంజాయ్మెంట్ లాగా అలవాటు చేసుకొని ఆ పుస్తకం వైపు తమ ఆలోచన విధానాన్ని వచ్చే విధంగా కోరుకోవాలి అని మనస్ఫూర్తిగా ఆశిద్దాం. తల్లిదండ్రులను కూడా ప్రతి చిన్న విషయానికి రాద్ధాంతం చేయడం వదిలేయమని చెప్దాం. ఇది ఈ వీడియో యొక్క ఉద్దేశం. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. కానీ ఇంకొకసారి చెప్తా, గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్ దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మీరేమంటారు? కామెంట్ చేసేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న విజ్ఞప్తి అండి, కంటెంట్ బాగుంది అనిపిస్తే ఖచ్చితంగా ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ are voice కుటుంబాన్ని, ఆర్ వాయిస్ బలాన్ని తెలియజేస్తుంది. కోట్లలో జాతీయవాదాన్ని కోరుకునే ప్రజలున్న ఆర్ వాయిస్కి ఇంకా సబ్స్క్రైబర్స్ ఇంత తక్కువ ఉండడం అనేది అర్థం కావట్లేదు. సో మీ అందరూ అనుకుంటే ఇది మన కుటుంబం అనుకుంటే ఖచ్చితంగా ఆర్ వాయిస్ని ఒక్క సబ్స్క్రిప్షన్ చేసి ఈ కుటుంబ పరిధిని పెంచండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తేనే వేరే గ్రూపుల్లోకి షేర్ చేయండి.
మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఆర్ వాయిస్ని నిలబెట్టుకోవడానికి మేము పడే తపనకు చేయూతను అందించినట్టు అవుతుంది. అలాగే ఆర్ వాయిస్కి చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారం అందించినట్టు అవుతుంది. అలాగే వ్యాపార ప్రకటనల కోసం మీరు ఎంతో మంది వ్యాపారస్తులు ఉంటారండి. చిన్న ప్రకటన ఆర్ వాయిస్ని ఆర్థికంగా నిలబెడుతుంది. మిమ్మల్ని చూసి ఇంకో ఒకరిద్దరు ప్రకటనలు ఇవ్వడానికి రావడం ద్వారా ఇంకా మేము డెవలప్ అవ్వాలి అనుకునే దానికి ఉపయోగపడుతుంది. అలాగే మీ వ్యాపారానికి కూడా ఖచ్చితంగా ఆర్ వాయిస్ ఉపయోగపడుతుంది. వ్యాపార ప్రకటనల కోసం 83285000576 నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా ప్రజా సమస్యలను మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 83285000576 నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.